ఓం శ్రీ గురు అమలానంద పండరీనాథ నిజ గురవే నమః. మనము అనుష్ఠాన గ్రంథములోని షోడశోపచారములు పూజలో భాగమైనటువంటి మరి ధూపముగా ఇదివరకు మనం సమర్పించుకున్నాము. మరి ఇప్పుడు దీపము గురునకు చూపెడుతున్నాము, సమర్పించుకుంటున్నాము. ఏమంటున్నాడు? వహినీ నయోజితం సాధ్యం దీపం వర్తి త్ర త్రయాన్వితం గృహాన్ అజ్ఞానతిమిరహర జ్ఞాన ప్రవర్ధనం అని అంటున్నాడు. అజ్ఞానమనే చీకటిని పారదోలుటకు, జ్ఞానము వృద్ధి అగుటకు అగ్ని, నెయ్యి, వత్తి మూడింటితో కూడిన దీపమును సమకూర్చుచున్నాను, దర్శింపుము ఓ గురుమూర్తి అని ఈ శ్లోకం యందు చెప్తున్నాడు. వ్యాచార్థముగా మనము గురుమూర్తికి దీపమును దర్శించమని చూపెడతాము. మరి ఇక్కడ ఆయన సర్వంతర్యామి కదా, మరి తానే స్వయం ప్రకాశ తేజ తేజస్వరూపమై ప్రకాశించేటువంటి ఆ గురుమూర్తికి స్వయం ప్రకాశ తేజో నిధి అతడు. మరి అలాంటి గురుమూర్తి సూర్య చంద్రులకు ప్రకాశమునిచ్చు స్వయం ప్రకాశమూర్తి. సూర్యచంద్రులను కూడా సూర్యచంద్రులను సూర్యచంద్రులు ప్రకాశిస్తున్నారంటే మరి ఆ యొక్క సద్గురుమూర్తి ఆ సూర్యచంద్రుల ద్వారా సృష్టినంతా ప్రకాశింపజేస్తున్నాడు, వెలుగునిస్తున్నాడు. చంద్రుని ద్వారా చల్లటి వెన్నెలైనటువంటి చల్లని వెలుగునిస్తున్నాడు. సూర్యుని ద్వారా ఉష్ణ శీతలమైనటువంటివి ఈ యొక్క వెలుగులోని ఈ యొక్క మానవులకి జీవకోటికి అంతా కూడా ఎనభై నాలుగు లక్షల జీవోపాధులను కూడా తన యొక్క సూర్యచంద్రుల ప్రకాశముచే మరి ఇక్కడ ఆ వెలుగును నింపేటువంటి పరమాత్మ స్వరూపుడు మరి అలాంటి పరమాత్మ స్వరూపుడైనటువంటి ప్రకాశమునిచ్చు స్వయం ప్రకాశ స్వ స్వర ప్రకాశమూర్తి అవగు నిన్ను ఎన్నటికీ అంధకారము జర దరి చేరదు. కాన మరి నీ నీకు అంధకారము లేనటువంటి నీకు నీవే స్వయం ప్రకాశ పరబ్రహ్మ స్వరూపుడవై ప్రకాశించేటువంటి నీకు నేను ఏ దీపమునిస్తూ స్వామి? కాబట్టి నీకు ఆ దీప ప్రకాశము అవసరం లేదు. కానీ అజ్ఞానమను చీకటిలో అంధుడనైన నన్ను నాకు నీ జ్ఞానకిరణమును ఒకదానిని ప్రసాదింపుమని కోరి నీకు దీపమును చూపుచున్నాను అని ఒక దీని యొక్క లక్ష్యార్థము. కాబట్టి అజ్ఞానం అనేటువంటి చీకటి, ఆ చీకటిని తిమిరమనేటువంటి అజ్ఞాన తిమిరంధస్య జ్ఞానాంజన శలాకయ అని అన్నట్లు మరి ఆ అజ్ఞానం అనేటువంటి చీకటిని మరి అధిరోహించేటువంటి వాడు మరి ప్రకాశింపజేసేటువంటి జ్ఞానాన్ని ప్రకాశించినప్పుడు అజ్ఞానం అనేటువంటిది లేనే లేదు. కాబట్టి జీవుడు అనేటువంటి మాట లేకపోతుంది. మరి అలాంటి జ్ఞానం అనేటువంటి ఆ యొక్క గురుమూర్తి యొక్క కరుణ వల్ల జ్ఞాన ఆ జ్ఞాన ప్రకాశ స్వరూపుడై తానే ప్రకాశిస్తున్నటువంటి ఆ పరమాత్మ స్వరూపము తానే అని తెలుసుకోవడమే ఈ యొక్క చీకటిని పారదోలుకునేటువంటి అంధకారం అనేటువంటిది. జీవుడని అనేటువంటి భావము పోయి ఈశ్వరుడని నేనే అనే పరమాత్మ స్వరూపము నేనే అనేటువంటి భావము నీకు ఎప్పుడు కలుగుతుందో అప్పుడే సద్గురుమూర్తి కరుణామృతము దృష్టి చేత నీ యొక్క అజ్ఞానం అనేటువంటిది పటాపంచలవుతుంది అని దీనివలన మనకు తెలియబడుతుంది. మరి ఆ విధంగానే మనకు గీతార్థ దరువులో వీరాచార్య మహాప్రభు ఏమంటున్నాడు అని అంటే ఎలాంటి దీపాన్ని సమర్పిస్తున్నాడో చెప్తున్నాడు ఇక్కడ. దేహమాణిక్యమందున సోహమనటి వత్తిగా వించి మను తైల పొత్తుగూర్చి ప్రత్యేగాత్మను వెలుగు ప్రకాశమైన దీపమును ఉంచిన మధ్యసికేంద్ర దర్శనము జేయోమా నామదీనింప హర్షపడి చూడుమా. స్పర్శ సోకిన ఇనుము స్వర్ణంభూగను మారు పరిషావేదిగా నన్ను పాలించోటకు దీప దర్శనము జేయోమా నామది నింప హర్షపడి చూడుమా.
అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ దేహమనేటువంటి శరీరమును మాణిక్యముగా చేసి సోహం సోహం అనే సంచారము చేసేటువంటి హంసను దానిని వత్తిగా గావించి ఈ మనస్సు అనేటువంటిది ఏదో అది భక్తిపూర్వకముగా గురువందున్నటువంటి గురుభక్తి, గురునిష్ట, గురుసేవ అనేటువంటిది ఈ మనస్సు భక్తి ఆ గురు గురుమూర్తి అందు, గురు పాదపద్మములు అందు, గురునిష్ట అందు భక్తి కలిగినటువంటి ఏ మనస్సు అయితే ఉన్నదో ఆ మనస్సును మరి నూనెగా పోసి మరి గురుమూర్తి యొక్క బోధాగ్నిచే వెలిగినటువంటి ప్రత్యేగాత్మ అనేటువంటి ప్రకాశమైనటువంటి వెలుగును నీకు దీపముగా చూపుతున్నాను స్వామి, దర్శింపుము అని చెప్తున్నాడు. ఇంకేమంటున్నాడు? దీపమను దీపమును ఉంచిన ఆడమ దేశ కేంద్ర దర్శనము జేయోమా నామధే నింప హర్షపడి చూడుమా స్పర్శ సోకిన ఇనుము స్వర్ణంభూగను మారు పరుషవేదిగా నన్ను పాలించోటకు దీప దర్శనము చేయుమా నామధే నింప హర్షపడి చూడుమా. నా మది నింప దర్శనము చేయుము ఓ స్వామి, మీరు మీ యొక్క కరుణామృత దృష్టి చేత మీ యొక్క స్పర్శ, పాద స్పర్శ అనేటువంటిది, ఆ యొక్క బోధ అనేటువంటి స్పర్శ సోకినటువంటి ఈ ఇనుము అనేటువంటిది, ఇనుము స్వర్ణంబు పరుషవేదిగా సోకిన ఇనుము స్వర్ణంబుగను మారు. అంటే ఈ స్పర్శ సోకినటువంటి ఇనుము ఏదైతే ఉన్నదో నన్ను బంగారముగా మార్చుమని పరశవేది దగ్గరికి పోదు, అగ్ని దగ్గరికి. కాబట్టి ఆ అగ్ని లోపటికి, ఆ అగ్ని స్థానం యందు ఈ ఇనుము వచ్చినప్పుడు ఈ అగ్ని అందు ఇనుమును కాల్స్తుంటారు అప్పుడప్పుడు. మనకి ఇప్పుడు లేవు కానీ అప్పుడు కమ్ములు కాల్చేటువంటి వాళ్ళు, గడ్డపారలు కాల్చేటువంటి వాళ్ళు, కొడవన్లు కాల్చేటువంటి వాళ్ళు. అక్కడ చూసినట్లయితే మనము ఆ యొక్క ఆ బొగ్గులు, ఆ పిడకలు అవన్నీ కాల్చేస్తారు కదా. కాల్చినటువంటి దాని లోపల ఈ యొక్క అప్పుడు కమ్ములు కాల్చేటువంటి వాళ్ళు, కమ్ములు అంటే ఈ బండి గీరలకు ఉండేటువంటి కమ్ములు కాల్చేటువంటి వాళ్ళు. ఆ కమ్ములు అప్పుడు మరి కాల్చినప్పుడు ఆ యొక్క వేడికి, ఆ యొక్క ఆ పిడకలో ఉన్నటువంటి అగ్నిలో ఉంచినప్పుడు ఆ వేడికి ఆ యొక్క ఇనుము ఎట్లా ఉంటుంది అంటే అది బంగారు కాంతి వలె అది కనబడుతుంది మనకు. అంటే ఆ కాంతి ఆ యొక్క స్పర్శ అంటే అగ్ని యొక్క ఆ వేడి యొక్క స్పర్శ, దాని యొక్క స్పర్శ వలన అగ్ని యొక్క తేజస్సు వలన ఇనుము బంగారముగా మారినట్టు మనకు ఆ తేజస్సు కనబడుతుంది. కాబట్టి అలాంటి తేజస్సు మరి కలిగినటువంటి మరి ఎవరి దగ్గర అంటే ఈ యొక్క ఈ స్థాన శుశ్రూష అనేటువంటిది ఏదైతే ఉన్నదో, ఈ స్థాన శుశ్రూష అనేటువంటిది స్థాన శుశ్రూష అనేటువంటిది ప్రభావం చేతనే ఆ పర్శవేది సన్నిధానములో ఇనుము బంగారమైనట్లుగా మరి ఇక్కడ శిష్యుడు ఆ గురుమూర్తి సన్నిధానము యందు ఆ బోధాగ్ని చేత మరి ఇక్కడ చీకటి అనేటువంటిది, ఇనుము అనేటువంటి చీకటి, అజ్ఞానం అనేటువంటిది పోయి జీవుడు అనేటువంటి భావం పోయి ఆ యొక్క పరమాత్మ స్థితి అనేటువంటిది ప్రత్యేగాత్మనే పరమాత్మ అనేటువంటి యొక్క సస్వరూపము సందర్శించి దర్శించినప్పుడు మరి అప్పుడు స్వర్ణంబుగాను మారు మారుతుంది. స్వర్ణంబుగా మారినటువంటి మరి తాను మరి ఆ యొక్క నిమిషంలో బట్టినే అది ఒక రెండు మూడు నిమిషాలల్లా అది ఒక స్వర్ణముగా మారి మార్పు మా కాంతిగా మారి మళ్ళీ బయటికి ఇచ్చిన తర్వాత లేకపోతుంది. మరి అలాంటి పరిపూర్ణ బోధ చేసేటువంటి అచల గురు కరుణామృత దృష్టి ద్వారా ఆ బోధామృతం అనేటువంటి ద్వారా ఈ జీవుడు అనేటువంటి వాడు పరమాత్మ స్వరూపమును ఎప్పుడైతే తెలుసుకుంటాడో ఆ పరమాత్మ స్వరూపం దర్శించినటువంటి తాను తనకే మూలము లేదనేటువంటి యొక్క స్థితి ఆ యొక్క గురువు కరుణామృత వలన ఆ యొక్క పర్శవేదిగా గల పర్శవేదిక దగ్గరికి ఇనుము పోతే బంగారు వర్ణముగా మారినట్లు మరి మనకు ఇంకొకడ కూడా చెప్తాడు భాగవత కృష్ణయ్య. ఎందుకంటే ఈ లేగ అనేటువంటిది తల్లి సన్నిధానం యందు పోయినప్పుడు మరి తనకు పాలిమ్మని లేగ అడగదు కదా, మరి ఆ విధంగానే తనకు తానే ఇచ్చును కదా ఆ యొక్క ఆవు తల లేగకు పాలు. ఆ విధంగానే మరి ఇక్కడ మరి ఆ చేపులకు వస్తుంది కదా తల్లికి, తల్లి ఆ సన్నిధానం యందు ఆవు యొక్క తల్లి యొక్క సన్నిధానం యందు ఈ యొక్క లేగదూడ ఎప్పుడైతే పోతుందో అక్కడికి ఆ పొదుగనేటువంటి సన్నిధానం యందు పోయినప్పుడు తనకు తానే అది చేపి చేపుతుంది, తనకు తానే అది వస్తుంది ఆ యొక్క ధార అనేటువంటిది. ఆ విధంగా ఇక్కడ మరి మనము కూడా ఆ యొక్క గురుమూర్తి ఆ దివ్య కరుణామృత స్థాన శుశ్రూష భావముయందు గురుమూర్తి గురు గురు సన్నిధానముయందు ఆ కరుణామృతమైనటువంటి బోధ అనేటువంటి ధారతోని ఈ యొక్క జీవుడు అనేటువంటి భావము పోయి పరమాత్మ అనేటువంటి భావము కలిగి మరి తనకు మూలము కానీ స్థానము కానీ లేదనేటువంటి పరిపూర్ణ బోధ అనేటువంటి అమృతము ధార వలన నేను లేనే లేననేటువంటి ఒక స్థితి కలిగే తీసుకునేటువంటి స్థితి గురు సన్నిధానం యందు మాత్రమే కలుగుతుంది.
మరి ఎలాంటి గురువులు అనంటే అచల ఋషులైనటువంటి పరిపూర్ణ గురు సార్వభౌముల యందే ఈ నేననేటువంటి ఎరక లేనటువంటి భావము అది ఎట్లా కదా పర్షవేదిగా కదా ఇనుము స్వర్ణంబుగా మారి ఎట్లయితే లేకపోయిందో మరి ఆ విధముగానే ఇక్కడ మరి జీవుడు పరమాత్మ స్వరూపమైనటువంటి భావము ఎప్పుడైతే తెలియబడుతుందో తెలిసినటువంటి తానే పరిపూర్ణ బోధాగ్ని చే తాను లేకపోతున్నాడు అనేటువంటి భావాన్ని ఇక్కడ మనకు వీరాచార్య స్వామి వారు ఈ కందార్థ ఈ గీతార్థ దరువులో తెలియజేసినాడు. మరి మన గురువారు ఏమంటున్నాడు అంటే ఈ యొక్క గీతా తేట గీత లోపట ఏమంటున్నాడు అని అంటే అదే చెప్తున్నాడు ఇక్కడ. ఏమనంటే నా శరీరం భే ప్రమదిగా నా తెలివియే వత్తిగా భక్తి అను నూనె పొత్తుగూర్చి దివ్య వెలిగిస్తి దర్శించు దేశికేంద్ర వెలుగు చీకట్ల బోకార్చు విభుడవనగా. ఇక్కడ కూడా గురుగారు అదే మాట చెప్తున్నాడు. ఎందుకంటే నా శరీరం అనేటువంటిదే ప్రమదిగా, నా తెలివియే వత్తిగా, మరి భక్తి అను నూనె పొత్తుగూర్చి దివ్య వెలిగిస్తి దర్శించు దేశికేంద్ర వెలుగు చీకట్ల బోకార్చు నీవు విభుడవు. కాబట్టి అలాంటి నీకు ఈ బో చీకటి వెలుగులు అనేటువంటివి రెండు తేజోందర తేజోందర తేజోంద కార రహిత్యం అచలోయం స్థ సనాతన అనేటువంటి ఒక స్థితి ప్రజ్ఞుడవు నీవు. కాబట్టి నీ ముందు చీకటి వెలుగులు అనేటువంటివి లేవు. కాబట్టి అలాంటి స్థితి మరి నాకు ప్రసాదింపు అని చెప్పి ఇక్కడ అలాంటి మరి వెలిగినటువంటి ప్రత్యేగాత్మ అనేటువంటిది ఉన్నదో, ఆ పరమాత్మ అనేటువంటి వెలుగు ఏదైతే ఉన్నదో ఆ వెలుగునే ఇక్కడ నీకు దీపముగా చూపుతున్నాను, దర్శింపుము స్వామి అని చెప్పి ఇక్కడ కూడా మనకు మన గురువు గారు తెలియజేస్తున్నాడు. అందుకొరకే మాతృశ్రీ శారదాంబ సమేత శ్రీ అమలానంద పాటలా పండరినాథ రాజాఖ్య రాజయోగి స్వగురు నిజ గురు అచల గురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్గురు దీపం దర్శయామి అని ఒక శ్లోకము గీతార్థ దరువు తేటగీతి యొక్క భావాన్ని మనము ఈ యొక్క భావాన్ని తెలియజేస్తుంది. ఇంతటితో ఈ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై.